హల్లెలూయా. యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభాభివందనాలు. మరొకసారి దేవుని అనంతమైన కృపను బట్టి, ప్రేమను బట్టి ఈ రీతిగా మీతో కలుసుకొని దేవుని మాటలు పంచుకోవడానికి దేవుడిచ్చిన కృపకై యేసయ్య నామానికి సంపూర్ణ మహిమ, ఘనత, ప్రభావములు యుగ యుగములు ఆయనకు మాత్రమే కలుగునుగాక. హల్లెలూయా. మన దేవుడు నిజంగా ఎంతగా అంటే మనల్ని ప్రేమించేది ప్రేమల వల్లరా మానక మనతో మాట్లాడే దేవుడు. హల్లెలూయా. అనేక సార్లు ఆయన ప్రేమను మనం తెలుసుకోలేక ఏ రీతిగా ఫీల్ అవుతూ ఉంటామంటే, అయ్యా దేవుడు నన్ను నిజంగా ప్రేమిస్తున్నాడా, దేవుడు నన్ను ప్రేమిస్తున్నాడా అనే మాట అనేక మంది అనేక సార్లు చెప్తూ ఉంటారు. ప్రేమ, నిజంగా నన్ను దేవుడు ప్రేమిస్తున్నాడా అని. నిజంగా దేవుడు ఎంతగా ప్రేమిస్తున్నాడు అంటే మన మాటల్లో చెప్పలేనంతగా నిజంగా దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడు అని చెప్పవచ్చు ప్రేమ. హల్లెలూయా. ఎందుకంటే దేవుడు నిజంగా నరుని కలగజేసిన, నేల మట్టి నుంచి నరుని కలగజేసి బైబిల్లో రాయబడి ఉంటుంది ఆది కాండంలో. ప్రతిరోజు సాయంకాలం దేవుడు వచ్చి ఆదాముతో మాట్లాడేవాడంట. హల్లెలూయా. మరి అది ప్రేమ కాదా? సర్వశక్తివంతుడైన దేవుడు ఎంత అంటే సమస్తమును తన మహత్తు గల మాట చేత కలగజేసిన దేవుడు నిజంగా ఆదాము అవ్వతో మాట్లాడుతూ ఉంటే మనం అనుకుంటాం, అయ్యా ఎంత ధన్యులు, ఎంతగా వాళ్ళని ప్రేమించాడు కాబట్టి దేవుడు ఆ రీతిగా వచ్చాడు అని చెప్తూ ఉంటారు ప్రేమ. నిజంగా అంతకంటే ఎక్కువగా దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడని ధైర్యంగా చెప్పగలను ప్రేమ వల్ల. ఎట్లా చెప్తారు బ్రదర్ అంటే, నిజంగా ప్రేమ వల్ల ఆదాము అవ్వలతో సాయంకాలం పూట అంటే ఒక టైం వచ్చేవాడు. అయితే దేవుడు మనతో ఎప్పుడు మాట్లాడుతున్నాడు, మనతో ఎప్పుడు మాట్లాడుతుంటాడు. నిజంగా నాకు అనిపిస్తుంది, ప్రభువా నీ బిడ్డలతో మాట్లాడడానికి నువ్వు ఏ టైం ఉంటుంది అంటే 24/7 అన్నట్లుగా ఉండడం ప్రారంభిస్తుంది. నిజంగా దేవుడు మనల్ని ఎంతగా ప్రేమిస్తున్నాడంటే ఎంతోమంది సేవకులను లేపి, నిజంగా ప్రేమ వల్ల ఎంతోమంది దైవ సేవకులను లేపి నిజంగా వారి ద్వారా ఎంతమంది అంటే ఆయన మాటలు కేవలం కేవలం నిజంగా ప్రేమ నిన్ను బలపరచడానికి, నిన్ను నిలబెట్టడానికి. దేవుని ప్రేమ ఎంత గొప్పగా ఉందంటే నిజంగా నాకు అనిపిస్తుంది, ఎంతమంది సేవకులను లేపి తద్వారా వాక్యం ద్వారా దేవుడు నీతో మాట్లాడడానికి ఇంతగా ఇష్టపడుతుంటే ఇంకా ఎట్లా చెప్తాం ప్రేమ వల్ల దేవుడు నన్ను ప్రేమిస్తున్నారా లేదా? నిజంగా నాకు అనిపిస్తుంది, ప్రభువా నువ్వు ఎంతగా ప్రేమిస్తున్నావు అంటే దేవుడు అంటాడు, ఇంత విస్తారముగా ఎంతమంది సేవకులు ప్రేమల వల్ల కేవలం నీ ఆత్మీయ జీవితం ఎదుగుదల కోసం. ఒకసారి ఒక వాక్యం వింటాం, ఇంకా ఆదరణ కావాలని, ఇంకా ఇంకా అంటే నువ్వు ఎంతగా ఆశపడితే దేవుడు అంతగా మాట్లాడడానికి ఎంతమందిని ప్రిపేర్ చేస్తున్నాడు. హల్లెలూయా. ఇంతగా ప్రేమిస్తుంటే ఇంకా మనం ఆయన నన్ను ప్రేమిస్తున్నాడా?
దేవుని ప్రేమ ఎప్పుడు ప్రేమ క్రియారూపకంగా ఉంటుంది. ఆయన నోటి మాటలతో చెప్పేవాడు కాదు, ఆయన క్రియలే ఆయన ప్రేమ ఎంతో రుజువుపరుస్తుంటాయి. హల్లెలూయా. నిన్ను ప్రేమిస్తున్నాడు కనుకనే ఈ వాక్యం ద్వారా నీతో మాట్లాడడానికి సమయం ఇచ్చాడు. హల్లెలూయా. ఈ వాక్యాన్ని రికార్డింగ్ చేయడానికి సమయం ఇచ్చాడు. ఈ కార్యక్రమం టెలికాస్ట్ అవుతున్నగా నీతో మాట్లాడడానికి దేవుడు ఏర్పాటు చేస్తుంటున్నాడు. ఇంత కార్యం కూడా నీతో మాట్లాడాలి, తన ప్రేమ నీ పట్ల కనపరచు. హల్లెలూయా. అంతగా ప్రేమించి దేవుడు ఉంటుండగా ఏ విషయంలో కూడా మరి భయపడకుండా ఉన్నాం. దేవుడే మనల్ని ప్రేమిస్తుంటున్నాడు. ఈ సమస్తం మనకు అనుగ్రహించడానికైనా ప్రేమించే వాళ్ళు ఎవరైనా అన్నీ ఇచ్చేస్తారు ప్రేమ. సో ఆ దేవుడే మన జీవితాలు సమృద్ధిగా మేలు చేయాలని ఆశపడుతున్నాడు. సంతోషిద్దాం, ఆనందిద్దాం, తలవంచి ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, కృప కలిగిన ప్రభు, జీవం కలిగిన జీవాధిపతి, మీ బంగారు పాదాలకే వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఆశ్చర్యకరుడా, ఆశ్చర్య కార్యాలు చేసే గొప్ప దేవ స్తోత్రం. అనేక సార్లు మేము ఎదుర్కొంటున్న సమస్యలను బట్టి, మేము ఎదుర్కొంటున్న బాధలను బట్టి నిజంగా దేవుడు నన్ను ప్రేమిస్తున్నాడా అన్న ఆలోచన మాకు కలిగితే ప్రభు, అయ్యా నీ ప్రేమ ఎంత గొప్పదో మరొక్కసారి తండ్రి మీరే మాకు తెలియపరిచినందు బట్టి వందనాలు. ఇది దేవుని కలిగి ఉన్న మేము ధన్యులమని నమ్మి నీకు వందనాలు చెల్లించుకుంటూ అయా దేవునితో కలిసి ముందుకు సాగుతాం. అయ్యా అయ్యా నిజముగా మనుషులు కాదు, సర్వశక్తిమంతుడైన దేవుడే మమ్మల్ని ప్రేమిస్తుంటుండగా ఆ దేవుని ఘనపరిచి ఆరాధించి బిడ్డలుగా తయారు. ఎంతమంది అయితే అయ్యా వారి చేతులు వారి కడుపుల మీద ఉంచుకొని ప్రార్థన చేస్తున్నారు గర్భఫలం కోసం. యేసు నామములో ఇప్పుడు వారి చేతుల మీద నీ చేయి ఉంచారు. వారు ప్రేమిస్తున్నారు నాయన, వారి బ్యారన్నెస్ తొలగించారు. మీరు వారిని ప్రేమిస్తున్నారు తండ్రి నాయన, నీ అద్భుతాలు, ఆర్థికపరమైన అద్భుతాలు, స్వస్థతలు, విడుదల ఆయా యేసు నామములో ట్రాన్స్ఫర్స్ అనుగ్రహించబడునుగాక, ప్రమోషన్స్ అనుగ్రహించబడునుగాక. వారు కోరిన రేవుకు వారు వెళ్ళునట్లుగా నీ చిత్తం యావత్తు నీ బిడ్డల జీవితంలో జరిగించి వారి మహిమ పొందమని కార్యక్రమం సహకరిస్తున్న ప్రతి బిడ్డను అయా తను దీవించి ఆశీర్వదించు. ఆర్థిక అయా పరిచయ ప్రార్థన ద్వారా ఎత్తిపడుతున్న ప్రతి బిడ్డను, పరిచయలు ఇన్వాల్వ్ ప్రతి బిడ్డ వారి దీవెనలు వారి ప్రతిఫలములు పొందుకున్నట్లుగా మీరే కృప చూపించుకోవాలి. సమస్త మహిమ నీకే చెల్లిస్తూ సాతానికి అన్నీ బంధించు, ప్రతి అడ్డుకట్ట కొట్టేసి వినివారు యేసు ప్రభు అని నామ మహిమ ఏ ఉండకూడదు. యేసు నామమున అడుగుతున్నాము తండ్రి, ఆమేన్.